తెలంగాణపై బీజేపీ ఫోకస్ పెట్టింది. వచ్చే ఎన్నికల్లో తెలంగాణలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడమే లక్ష్యంగా ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. ఈ నేపథ్యంలో పార్టీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా పలుమార్లు తెలంగాణలో పర్యటించారు. అంతేకాకుండా కేంద్ర హోంమంత్రి అమిత్ షా సైతం ఇక్కడికి వచ్చి వెళ్లారు. తెలంగాణలో పార్టీని బలోపేతం చేయడంలో నాయకులు కార్యకర్తల్లో ఉత్సాహం నింపుతున్నారు. గ్రామీణ స్థాయి నుంచి పట్టణాలు, నగరాలకు పార్టీ సేవలను విస్తృతం చేయడంలో భాగంగా జిల్లా కేంద్రాల్లో పార్టీ కార్యాలయాల ప్రారంభోత్సవాలకు శ్రీకారం చుట్టింది అధిష్టానం. ఈ మేరకు వరంగల్, జనగామ, మహబూబాబాద్, భూపాలపల్లి జిల్లాల్లో శుక్రవారం పార్టీ కార్యాలయాలు ప్రారంభమయ్యాయి. జాతీయ అధ్యక్షులు నడ్డా వర్చువల్గా పార్టీ కార్యాలయాలు ప్రారంభించారు. బీజేపీ జాతీయ ఉపాధ్యక్షురాలు డీకే అరుణ, సీనియర్ నేత చందుపట్ల కీర్తిరెడ్డి భూపాలపల్లి కార్యాలయ ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ జయశంకర్ భూపాలపల్లి జిల్లాకు సంబంధించి నూతన పార్టీ కార్యాలయం యొక్క గృహప్రవేశ ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. దీనికి కార్యకర్తలందరూ కూడా పెద్ద ఎత్తున ఉత్సాహంగా ఇవాళ తరలి వచ్చారు. మొత్తం తెలంగాణలో ఈరోజు 31వ తారీఖు రోజు మొత్తం 5 పార్టీ కార్యాలయాలు జేపీ నడ్డా గారు డైరెక్ట్గా వర్చువల్గా ఇవాళ వాటన్నిటి కూడా ప్రారంభోత్సవం చేస్తూ ఉన్నారు. ప్రత్యక్షంగా ఇవాళ భూపాలపల్లికి డికే అరుణ గారు జాతీయ ఉపాధ్యక్షులు రావడం జరుగుతూ ఉంది. ఇదంతా కూడా కార్యకర్తలందరూ కూడా ఒక పండుగ వాతావరణంలో ఈరోజు పార్టీ కార్యాలయ ప్రారంభోత్సవాన్ని జరుపుకొని అందరూ కూడా చాలా సంతోషంగా ఇంకా రాబోయే రోజుల్లో విజయాన్ని చేజిక్కించుకోవాలనేటువంటి నూతన ఉత్సాహంతో కార్యకర్తలందరూ కూడా తయారవుతూ ఉన్నారు.